అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవి వచ్చేసి మనకి లక్ష్మీపతి ప్లెయిన్ శారీస్ అండి. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, అలాగే లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ బాగుంటాయి. మెటీరియల్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సిమిలర్గా చెప్పాలి అంటే మనకి chinon feel and marble feel ఉంటుంది. బాగుంటుందండి, మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 199 అండి. ముక్కల చీరలు, జాయింట్ అనేది మనకి కుచులలో వెళ్ళిపోతుంది. లేదు వద్దు అని అనుకుంటే లాంగ్ ఫ్రాక్, లెహెంగా, క్రాప్ టాప్ అన్నిటికీ సెట్ అవుతాయి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, ఓన్లీ 199 రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. డార్క్ ఆరెంజ్లోనే డిఫరెంట్ షేడ్. ఆరెంజ్లోనే మనకి ఏంటంటే కొంచెం ఫ్యాబ్రిక్ అనేది 2D షేడ్లో అనిపిస్తుంది. క్లియర్గా చెప్పాలి అంటే కలర్స్ క్లియర్గా అయితే నాకు ఐడియా లేదు. అండ్ ఇది నేనైతే సంపంగి కలర్ అనుకుంటున్నానండి. నెంబర్ 2 అండి. మీరైతే సారీ నెంబర్ చూసేసి నాకు పిక్ అనేది పెట్టండి. దట్టు వీడియోకి రియాలిటీకి ఇవి డైయింగ్ కలర్స్ కదండి, కంపల్సరీగా కలర్ డిఫరెన్స్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి నెంబర్ 3 అండి. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇది వచ్చేసి 4 అండి. మస్టర్డ్ కలర్లోనే డిఫరెంట్ షేడ్. మస్టర్డ్లోనే 5-6 షేడ్స్ ఉన్నాయి, అన్నిటికీ డిఫరెంట్ నెంబర్స్ ఇచ్చాము. శారీ లెంత్ వచ్చేటప్పటికి 6 మీటర్లు ఉంటుందండి. అండ్ బ్లౌజ్ అనేది రన్నింగ్ ఉంటుంది. కావాలి అంటే వాడుకోవచ్చు, లేదు అంటే కట్ చేసేయచ్చు, అది మీ ఇష్టం. ఇది వచ్చేసి శారీ నెంబర్ 5 అండి. పేల్ ఆరెంజ్, ఆరెంజ్లోనే పేల్ ఆరెంజ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, కొంచెం ఇందాక చూసాం కదా దానికి similar colour, okay same colour అండి. 6 అండి ఇది కూడా. ఇది వచ్చేసి మనకి లైట్ మస్టర్డ్ కలర్ వస్తుంది. మ్యాంగో ఎల్లో అంటాం కదా, మ్యాంగో ఎల్లో కలర్ అండి. పర్టికులర్గా చెప్పాలి అంటే మ్యాంగో ఎల్లో. ఇది నెంబర్ వచ్చేసి సారీది 7 అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కొంచెం మనకి శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ ఉంది. మీకు పేల్ ఎల్లో మాదిరి కనిపిస్తుంది, కాదండి క్రీమ్ కలర్. మనకి క్రీమ్ కలర్లోనే శనగపిండి కలర్ వస్తుంది, బేసిన్ కలర్ అనమాట. అండ్ సారీ నెంబర్ వచ్చేసి 8 అండి. 8 అండి. ఇవన్నీ ఏంటంటే డైయింగ్ కలర్స్ అనమాట, దానివల్ల కలర్ కొంచెం లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ కూడా వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి 9 అండి, బ్లూ కలర్ అండి, ఆనంద బ్లూ అంటారు కదా ఆ కలర్ అనమాట. వీడియోకి రియాలిటీకి నాకు ఇదైతే పెద్ద తేడా ఏం లేదండి, కొంచెం లిటిల్ బిట్ ఇప్పుడు కనిపిస్తుంది కదా, సేమ్ కలర్ అండి. కొంచెం లిటిల్ బిట్ తేడా అయితే ఉంటుంది, మరీ లేకుండా ఏముండదు. శారీ నెంబర్ 9 అండి. ఇది కూడా అంతే, 199 only, shipping extra. COD option అయితే లేదు. ఇది కూడా మనకి క్లియరెన్స్ సేల్ వీడియో వస్తుంది. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. అది శారీ నెంబర్ 10 అండి. Mustard, pale mustard, light lemon yellow type ఉంది. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. శారీ నెంబర్ వచ్చేసి 11 అండి. అండ్ మనకి ఇది కొంచెం కలర్ అయితే మనకి క్రీమ్ కలర్ కాదు, అలా ఎల్లో కాదు, అదొక డిఫరెంట్ కలర్ అండి. పేస్టల్ షేడ్స్ కలర్స్ అన్నీ చెప్పడానికి నాకు కూడా రావడం లేదు. ఇది వచ్చేసి శారీ నెంబర్ 12 అండి. ఇది మనకి కొంచెం ఆరెంజ్ షేడ్లో ఉంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.